విశాఖపట్నం జిల్లా భీమిడిపట్నం మండలం టీ నగరపాలెంలో అయోధ్య నగరం నుండి రామ మందిరం వద్దకు వచ్చిన శ్రీ రాముల వారి ప్రతిష్ట కార్యక్రమంలో పూజింపబడిన అక్షింతలు చేరాయి గొల్లపాలెంలో గల శ్రీ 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 కాశీ విశ్వేశ్వర ఆలయంలో మూడు రోజుల పాటు ఉంచడం జరిగింది వాటిని శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయానికి గ్రామంలో ప్రతి ఇంటికి అక్షంతలు మేల తాళాలతో కోలాహలంగా ఊరేగింపు నిర్వహించారు అనంతరం సాయంత్రం ప్రతి ఇంటికి అక్షంతలు పంపిణీ చేశారు మహిళలు పెద్ద ఎత్తున స్వామివారి అక్షింతలను గడప గడపకు అందజేశారు గ్రామంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటూ భక్తిశ్రద్ధలతో భక్తులు స్వామివారి ఊరేగింపులో పాల్గొన్నారు హిందే హింద భారతదేశ పౌరుణిగా భారత పౌరుణిగా హా భారతదేశ పౌరుణిగా భారత పౌరుణిగా భలి భలీ బోలోయ బోలో భజరంగే हिंदूगा पुताली पुट्टाली हिंदूगा हना भारत देश अब पौरुणिगा भारत देश पौरुणिगा भली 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 भजरंगी भली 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 बजरंगी जय बोलो जय बोलो भजरंगी जय बोलो जय बोलो भजरंगी, जय बोलो जय बोलो भजरंगे ఉండ నిమిషం నువ్వు ఒకరిదాన్ని పడుతుావా